జనవరి ఇరవై రెండున అయోధ్యకు లక్ష శ్రీవారి లడ్డూలను తిరుమల తిరుపతి దేవస్థానం తరపున పంపిస్తున్నామని ttd ఈవో ఏవి ధర్మారెడ్డి తెలిపారు. సనాతన హైందవ ధర్మ ప్రచారంలో భాగంగా ఫిబ్రవరి మూడు నుంచి ఐదవ తేదీ వరకు తిరుమలలో దేశంలోని ప్రముఖ పీఠాధిపతులు, మఠాధిపతులు, ధార్మిక సంస్థలతో సదస్సు నిర్వహించనున్నట్లు ttd ఈవో ధర్మారెడ్డి తెలిపారు. తిరుమల అన్నమయ్య భవనంలో శుక్రవారం డయల్ your EO కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఈవో ధర్మారెడ్డి మీడియాతో మాట్లాడుతూ అయోధ్యలో ఇరవై రెండవ తేదీ శ్రీరామచంద్రుల వారి విగ్రహ ప్రతిష్ఠ, శ్రీరామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా భక్తులకు ఇరవై ఐదు గ్రాముల బరువు గల ఒక లక్ష లడ్డూలను శ్రీవారి ప్రసాదంగా అందించేందుకు ఏర్పాట్లు చేశామని చెప్పారు.
నిన్న బేసిక్గా ధర్మ ప్రచారం, ఈ హిందూ ధర్మ ప్రచారం ఎలా జరుగుతూ ఉంది, తర్వాత ఈ ప్రిజర్వేషన్, ధర్మ ప్రచారం అంటే ప్రొటెక్ట్ అండ్ ప్రిజర్వ్ హిందూ ధర్మం పైన ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానమే కాకుండా దేశంలో ఉన్నటువంటి అన్ని ధార్మిక సంస్థలు, పీఠాలు, మఠాలు అన్నీ కూడా కలిపి హిందూ ధర్మాన్ని ప్రాపగేషన్ చేయడంలో, ప్రొటెక్ట్ చేయడంలో ప్రముఖ పాత్ర వహించాలి, అందరూ కలిసి పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో వీళ్ళందరినీ తీసుకురావడం జరుగుతుంది. దాదాపు సిక్స్టీ టు సెవెంటీ దాకా ఉండవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆనర్స్ ఉన్నటువంటి పీఠాధిపతులు, మఠాధిపతులను దాదాపు ముప్పై మూడు మంది ఉన్నారు. వారే కాకుండా ఇంకా దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి పీఠాలు, మఠాలు వీళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది.